సిద్ధపరచుకోవటం అంటే రక్షణ తీసుకున్నప్పుడు నువ్వు మనసు మార్చుకొని ఈయన దేవుడు అని, యేసుక్రీస్తు ప్రభు వారి దేవుడు, ఆయన ద్వారానే మాకు పాపక్షమాపణ, నిత్యత్వం, నిత్య రాజ్య మార్గం ఆయన తెలుసుకొని నువ్వు రక్షణ పొందినప్పుడు నీ ఆత్మకు మహిమ వస్త్రాలు ఇస్తాడు. ఆత్మను సిద్ధ బాడీని సిద్ధపరచు, ఆత్మకు వస్త్రాలు సంపాదించుకోవాలి. భౌతిక సంబంధం వస్త్రాలు ఎలా సంపాదించుకుంటున్నావో నీవు కూడా ఆత్మలో కూడా వస్త్రాలు సంపాది, ఆత్మకు జ్ఞానం సంపాది, ఆత్మకు బలం సంపాది, ఆత్మకు ఆహారం సంపాదించుకో, ఆత్మకు జీవజలాలు సంపాదించుకోవాలి, ఆత్మను వెలిగించుకోవాలి అని అర్థం. ఇలాగ చేస్తే వస్త్రాలు సంపాదించుకుంటే ఆత్మకు వెలిగించుకున్నట్లు, ఆత్మకు ఆహారం సంపాదించుకుంటే ఆత్మను వెలిగించుకున్నట్లు, ఆత్మకు జీవజలాలు సంపాదించుకుంటే ఆత్మను వెలుగుతూ ఉన్నట్లు అర్థం. ఆత్మకు జ్ఞానం సంపాదించుకుంటే వెలుగుతున్నదని అర్థం. ఆత్మకు బలం సంపాదించుకుంటే చక్కగా నడవగలుగుద్దని అర్థం. బలం లేకపోతే కూలిపోతావు, ఆశలు చూపించిన వెంటనే కూలిపోతావు. కాబట్టి ఆత్మను అలాగ వెలిగించుకోవాలి, ఆత్మను దేహాన్ని సిద్ధపరచుకోవాలి అని అర్థం ప్రియులారా. ఆత్మను వెలిగించుకోవాలని అర్థం. అలా సిద్ధపడి ఉంటే మనం ఆయన రాకడలో రెప్పపాటు మెరుపు తూర్పును బుట్టి పడమటకు ఎలాగ వెళ్ళుద్ది అలా ఉంటుంది నా రాకడ. ఏ గడియ కూడా తెలియదు మీకు అన్నాడు. కుమారుడే కానీ దేవదూతలే కానీ ఎవరికి తెలియదు, తండ్రికి మాత్రమే తెలుసు అన్నాడు. ఏ గడియో ఏ క్షణమో ఆయన వచ్చేది తెలియదు, దేశాంతరం పోయినట్లుగా ఉంటుందని మాట్లాడుతున్నాడు. యజమానుడు వారి వారి సేవకులకు పని నియమించి వాళ్ళు వెళ్ళి దేశాంతరం వెళ్ళి మళ్ళా ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి అలా ఉంటుందని మాట్లాడుతున్నాడు ప్రభు రాకడ. కాబట్టి మెలకుగా ఉండమన్నాడు. మనం కూడా మెలకుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు, మెలకుగా ఉన్నప్పుడు అప్పుడు మనం ప్రభు రాకడలో ఈజీగా ఎత్తబడదు. ఆలస్యమైంది కదా అని నిర్లక్ష్యంగా సిద్ధపరచుకోకుండా, దివి దివిటిని సిద్ధపరచుకోకుండా, దివిటి దివిటితో పాటు సిద్ధిలో నూనె సంపాదించుకొని తీసుకొచ్చుకోకుండా నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే, పెండ్లి విందు కుమారుడు పెండ్లి కుమారుడు వస్తున్నప్పుడు కనుక ఐదుగురు బుద్ధి లేని కన్యకలు సిద్ధపాటు లేకుండా ఉన్నారు. అలాగా వద్దు మన పరిస్థితి. ఆయన వచ్చాడు, సిద్ధపడిన వారితో పాటు దివిటీలు వెలుగుతున్న వారితో పాటు పెండ్లి విందులోనికి వెళ్ళారు. ఆయనతో కూడా పెండ్లి విందులో పాల్గొన్నారు. తలుపులు వేయబడ్డాయి. తర్వాత వచ్చి వెలిగించుకొని వచ్చి డోరు కొడుతుంటే ఆ బుద్ధి లేని కన్యకలు మీరెవరో నేను ఎరగను అన్నాడు. అలాంటివి ఉంటుంది మన పరిస్థితి కూడా. ఆయుష్నిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, జ్ఞానం ఇచ్చి, ఆహారం ఇచ్చి, లోక సంబంధమైన సమస్తం ఇచ్చి నువ్వు సిద్ధపడు, మెలకుగా ఉండి సిద్ధపడమంటే మనం సిద్ధపడకపోతే ప్రియులారా, బుద్ధి లేని కన్యకల పరిస్థితి, మీరెవరో నేను ఎరగను, అక్రమ జీవన ఎదురుని తొలగిపోండి అనేటువంటి ఆ మాట అనిపించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, నేడే రక్షణ దినం.
మనం సిద్ధపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. సిద్ధపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభు రాకడలో ఎత్తబడినట్లు మనం సిద్ధపడాలి. ఇలా ఉంటే మనం ఎత్తబడతాం. లేకపోతే పది మంది కన్యకలు విడు లోపలికి రాకుండా త్రోసివేయబడిన రీతిగా మనం విడువబడతాం. విడువబడితే మహాశ్రమలు ఉంటాయంట. ఆయన రాకడలు ఎత్తబడకుండా మనం విడువబడితే ఏడేండ్లు మహాశ్రమలు అనుభవించదు. మామూలు శ్రమలు కాదు. మొదటి శ్రమ, రెండవ శ్రమ, తాళజాల ఎప్పటిప్పటి వరకు అలాంతటి శ్రమ కలగలేదు భూలోకంలో. అలాంటి శ్రమలలో మనం పాల్గొనాల్సి వస్తుంది. సిద్ధపడితే ఆ శ్రమలు తప్పించుకుంటాం, ఎత్తబడితే ఆ శ్రమలు తప్పించుకుంటాం. మరి మరి ప్రభు రాకడ కొరకు నువ్వు సిద్ధపడుతున్నావా? సిద్ధపడు సిద్ధపడుతున్నావా? ప్రశ్న వేసుకో. ఏముందిలే, ఆయన వచ్చినప్పుడు నేను నమ్ముకున్నాను కదా, రక్షణ పొందాను కదా, బాప్తీసం తీసుకున్నాను కదా, పర్లేదు వెళతాననుకుంటున్నావేమో. జాగ్రత్త, జాగ్రత్త, సిద్ధపడు. దేవుడి మాటలు మన వినికిడిలో బాగా దీవించునుగా, రాకడ కొరకై సిద్ధపడేవారిగా ఆయత్తపరచునుగా. కాబట్టి దేవుని సన్నిధికి రావడానికి మనం ఎలా సిద్ధపడుతున్నాము? దేవుని యొద్ద ప్రార్థించడానికి మాటలు సిద్ధపరచుకుని ఎలా వస్తున్నాము? ఆయన మాటలు వినడానికి మన మనసును ఎలా సిద్ధపరచుకుంటున్నాము? అలానే ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడాలని, సిద్ధపడేవారిగా ఉండాలని కోరుకుంటూ దేవుడి మాటలు మన వినికిడిలో బహుగా దీవించి ప్రభు రాకడ కూడా సిద్ధపడి ఎత్తబడే సంఘంలో ఎత్తబడే వారిగా ఉందుముగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.